నల్లమల అటవీ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు వాగులు పొంగిపోస్తున్నాయి. ప్రజలు ప్రాణాలను పణంగా పెట్టి వాగులను దాటుతున్నారు. గంటల తరబడి తగ్గని వాగు ఉధృతికి రాకపోకలు నిలిచిపోయాయి. ముఖ్యంగా దింతా గ్రామస్తులు వాగుపై స్తంభాలను ఎర్రాటుగా వేసుకుని దాటుతూ ప్రాణాలు పెట్టి ప్రయాణం చేస్తున్నారు. స్థితి మరింత విషమించకుండా అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఉదయం కొడుకు దాటి ఇల్లే తెచ్చుకోవాలి.
వామ్మో, ఆడ ఎస్ఐ ఉన్నాడు రా అంటున్నావు.
ఆయన యువకులకి రాలేదులే.
యువకులకి రాకపోతే అది ఈడి అట్ట తీయాలా, అందరు తీస్తారు.
జంపాలు ఆడుండే ఉండయా వాగు ఆడు జమ్మి ఆడుంది వేసి కానీ.
చిన్నవాన రాత్రి ఉదయం కొడుకు దాటి ఇల్లే తెచ్చుకోవాలి.
వామ్మో, ఆడ ఎస్ఐ ఉన్నాడు రా అంటున్నావు.
ఆయన యువకులకి రాలేదులే.
యువకులకి రాకపోతే అది ఈడి అట్ట తీయాలా, అందరు తీస్తారు.
జంపాలు ఆడుండే ఉండయా వాగు ఆడు జమ్మి ఆడుంది వేసి కానీ.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. మాది ప్రకాశం జిల్లాలో, నా పేరు కేడి చారి. మాది ప్రకాశం జిల్లాలోని ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పెద్దదోర్నాల మండలంలోని గంటవానిపల్లె గ్రామం. మా గ్రామానికి దశాబ్దాల పాటు వర్షాకాలం వచ్చినప్పుడల్లా వర్షం వాగు వచ్చి చర్లపల్లె చెరువు నుండి అక్కడి నుంచి వాగులు వచ్చి మా గ్రామంలో ప్రజలు ఎటూ వెళ్ళలేని పరిస్థితి. దాదాపుగా మా గ్రామంలో ఉన్న ఎంపీయూపీ స్కూల్లో దాదాపు 7th class వరకు దాదాపుగా 100 మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. ఆ 100 మంది స్టూడెంట్స్ కూడా దోర్నాల నుంచి టీచర్లు వెళ్ళలేని పరిస్థితి. అదేవిధంగా గంటవానిపల్లె గ్రామం నుంచి దోర్నాల్లో కానీ కాలేజీలకు కానీ దాదాపుగా 200 మంది స్టూడెంట్స్ వెళ్తున్నారు. వాళ్ళు కూడా కాలేజీకి వెళ్ళలేని పరిస్థితి అనేది ఏర్పడతా ఉంది. అదేవిధంగా వృద్ధులకు ఏమన్నా ఎమర్జెన్సీ ఏర్పడితే వాళ్ళను ఎటు తీసుకెళ్లలేని పరిస్థితి, చావే దిక్కు అనే పరిస్థితి అనేది ఏర్పడతా ఉంది. గత ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతో మంది నాయకులు వచ్చారు, మారారు. ఓట్ల సమయంలో ఓట్లకు మా ఊరికి వస్తున్నారు కానీ తరువాత మాత్రం మా గ్రామాన్ని పట్టించుకున్న దాఖలాలు లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారైనటువంటి ఆనం రామనారాయణ గారు మరియు డిప్యూటీ సీఎం మా పవన్ కళ్యాణ్ గారు మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే కోరుకుంటున్నాము. మన యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో మంచి ప్రభుత్వం, మనసున్న ప్రభుత్వం అంటున్నాం కాబట్టి మా గ్రామానికి వంతెన నిర్మించి మా గ్రామాన్ని ఆదుకొని మా గ్రామ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాను.